నరసరావుపేట పట్టణంలోని palnadu జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, జిల్లా ఎస్పీ బి కృష్ణారావు పాల్గొని ప్రజలకు రోడ్డు భద్రతపై కీలక సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, రోడ్డు నిబంధనలు పాటించడం ద్వారా ప్రమాదాలను నివారించవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రోడ్ సేఫ్టీ ఎన్జీఓ ప్రతినిధులు డీఎస్పీ హనుమంతరావు, gurajala డీఎస్పీ జగదీష్, జిల్లా transport officer Sanjeev Kumar, R T O Siva Nagamalleswararao, traffic C I Lokanatham తదితర అధికారులు పాల్గొన్నారు.
అది సిఈ గారికి లెటర్ రాయమని చెప్పాము మేడం. ఏపీఆర్టీసీ సిఈ గారికి లెటర్ రాయండి అంటే మనం
స్మార్ట్ సిటీస్ ఐడెంటిఫై చేసింది కదా, బిసైడ్స్ బ్లైండ్ స్కూల్ కాంపౌండ్ వాళ్ళు అండర్ ఫ్లైఓవర్ కాకుండా నియర్ stadium
అదే
మనం అటు పంపించచ్చు మేడం. అంటే చిలకలూరుపేట నుంచి వచ్చే.
వన్ టైం ఇంప్రూవ్మెంట్ కంప్లీట్ చేయగలిగితే సో
ఖచ్చితంగా ఫోర్టీన్ క్రోర్స్ ఆల్రెడీ పెట్టారు మేడం.
పెట్టారు. మేము కూడా అదే కదా.
వచ్చేసి కొద్దిగా ఈ కాషన్ బోర్డ్స్ కావాలి మేడం.
Officers, district officers and others. Actually this year this month most అన్ని ఎంటర్ చేసినట్టు అన్నీ అయితే అం- అందరూ అటెండ్ అయ్యారు మేడం. ఒకటి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి పేషెంట్స్.
చేశారు మ్యామ్ macherla రూరల్లో N H five. Same thing implement చేస్తే పెడెస్ట్రియన్స్ సడన్గా క్రాస్ అవుతున్నారు ma'am.
హ్మ్.
So that
Provide there. It was not here. We will discuss with in C O S and we will let you.
హ్మ్. హ్మ్.
same thing what we have discuss, five hundred, four hundred, three hundred meters అట్లా ఉంటే రైడర్కి it will be helpful.
హ్మ్. హ్మ్.
Same thing ఇక్కడ జిగ్జాగ్ పెట్టడానికి ట్రై చేస్తున్నాము, which we have done at next Karempudi cross ma'am. అది ఇక్కడ before black spots inspection ma'am, sir చెప్పిన తర్వాత we have arranged zigzag ma'am.
హ్మ్. హ్మ్.
ఇందులో లాస్ట్ టూ మంత్స్లో అయితే ఫ్యాటల్ జీరో అయినాయి ma'am.
హ్మ్. హ్మ్.
Before the zigzag there were few accidents ma'am ఇక్కడ.
హ్మ్.
సో that zigzag ఇక్కడ హెల్ప్ఫుల్ అయింది ma'am.
ఎక్కడ చేశారు zigzag?
Reduction in the number of accidents due to largely due to uh, interventions by uh, each and every department. Next. The same thing again in different chart. Next slide. మనకు మేజర్గా ఈ త్రీ స్ట్రెచెస్ సార్ ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్నాయి మ్యామ్. ఒకటి this Rompicherla to Dachepalli, particular NAM highway ma'am, ఇది నామ్ ఎక్స్ప్రెస్ వే. దాంట్లో last year one one three accidents have taken place and it has almost nine black spots in that particular stretch ma'am, fifty six kilometers stretch.
హ్మ్.
I explain those.
But then it has happened in different places.
Yes ma'am.
మా this Kothambapuram ma'am, Gurajala. ఇక్కడ there is a approach road, ma'am. The second slide, next slide. There is an approach road, ma'am. అక్కడ అప్రోచ్ రోడ్కి స్పీడ్ బ్రేకర్స్ లేవు ma'am. So we are asking for speed breakers, ma'am. Also there are no caution boards, ma'am. ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ నుంచి కంటిన్యూస్గా కాషన్ బోర్డ్స్ ఉంటే there is a approach road అని it will be useful, ma'am. C C cameras have been arranged, ma'am.
P R P R and panchayat నుంచి.
Ma'am చి- ma'am చిన్న సబ్మిషన్ మ్యామ్, చిన్న సబ్మిషన్ మ్యామ్. అక్కడ ఆల్రెడీ నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నాం మ్యామ్. మనకి జిగ్జాగ్ బ్యారికేడింగ్ చేయమని చెప్పాను.
ఎక్కడ?
కొత్త అంబాపురం విలేజ్ ఎన్హెచ్ మీద చేయమని చెప్పాను.
వచ్చేదానికి అప్రోచ్కి
No ma'am, main road మీద, మెయిన్ రోడ్ మీద జిగ్జాగ్ క్రాసింగ్ చేయమన్నాం మ్యామ్.
మెయిన్ రోడ్ మీద పెడుతున్నా.
బహుశా రేపు ఎల్లుండి అరేంజ్ చేసేస్తాం. కొత్త అంబాపురం దగ్గర జిగ్జాగ్ క్రాసింగ్ అని వన్
ఎందుకు మీకు ఆ ఫీడ్బ్యాక్ ఎక్కడి నుంచి వచ్చింది?
మ్యామ్. నిన్న యాక్చువల్గా మాకు మ్, అక్కడ మాకు one sixty seven A D upgradation చేస్తున్నాం ma'am. Work is going ma'am.
కూడా చేస్తే it will definitely accidents తగ్గుతాయి కాబట్టి ఆల్రెడీ సగం వర్క్ అయితే చేసేసారు మీరు already, whatever was required to be done. Remaining ముఖ్యంగా అప్రోచ్ రోడ్కి speed breakers and lighting. Lighting is a very big component. అవన్నీ I have requested S P to give me the details road wise so that we can ask the concerned vendor or the concerned area. N H ఉంటే ఎన్హెచ్, నామ్ ఉంటే నామ్, పిఆర్ రోడ్స్ ఉంటే పిఆర్ డిపార్ట్మెంట్, ఆర్ఎన్బి ఉంటే R N B, Panchayat, Z P, whatever funds are available, road safety funds including. దాంతో we will ensure that all these works are completed in the next one to two months at least. ఈ బ్లాక్ స్పాట్ ఏరియాస్లో సూపర్విజన్ కూడా కొంచెం ఎక్కువ ఉండాలి. స్పీడింగ్కి కూడా డిటిఓకి చెప్తున్నాను, ఈ బ్లాక్ స్పాట్ లిస్ట్ మీరు తీసుకోండి. మీ వాళ్ళు కూడా ఇటు అటు తిరగకుండా ఈ ఏరియాస్ ఎక్కువ చూసుకోవాలి.
మేము పెట్టాం మేడం. అలాగే ఏపీఎస్ఆర్టీసీ దగ్గర కూడా ఆ, కొంచెం అన్ఈవెన్ రోడ్డు ఉండటం వల్ల ఆటోలు వచ్చి రోడ్డు మీద ఆగుతున్నాయి మేడం. ఒకవైపు మేము బ్యారికేడింగ్ పెట్టాం కానీ రెండో వైపు కొంచెం హైట్గా ఉండటం వల్ల వాళ్ళు అక్కడికి పోకుండా రోడ్డు మీద ఆపటం వల్ల అక్కడ మనకి కొంత ట్రాఫిక్ జామ్ అవడానికి అవకాశం ఉంది మేడం. అలాగే కోటా సెంటర్ వచ్చి అక్కడ ఆ, మధ్యలో డివైడర్ దాటిన తర్వాత మహాలక్ష్మి చెట్టు ఉంది మేడం. ఆ చెట్టు దాటిన తర్వాత ఒక్కసారి నేరో అవుతుంది మేడం. అక్కడ ఒక ప్రైవేటు కన్స్ట్రక్షన్ ఉంటుంది మేడం, రెసిడెన్షియల్ హౌస్. అదేమైనా అవకాశం ఉండి కొంచెం దాన్ని ఉమ్, చేస్తే అక్కడ కొంచెం ట్రాఫిక్ ఫ్రీ అవుద్ది మేడం. కోటా సెంటర్ నుంచి సత్తెనపల్లి పోయే రూట్ మేడం ఇది.
అది ఎంక్రోచ్మెంటా?
అంటే ఎంక్రోచ్మెంట్ కాదు మేడం, కొంచెం అక్కడ.
లేదు, private site.
Private site.
Private site.
అక్కడే కొంచెం మాకు ట్రాఫిక్ జామ్ అవుతుంటుంది మేడం. అలాగే కోటా సెంటర్ నుంచి ఆ, సత్తెనపల్లి రోడ్డు మేడం. కోటా సెంటర్ నుంచి guntur పోయే రోడ్డు మే- మేడం ఇది. ఇది ఎక్కువగా మనకి ఆ, పెద్ద వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అటు piduguralla నుంచి కానీ, సత్తెనపల్లి నుంచి కానీ guntur పోయేదానికి కానీ, లేకపోతే చిలకలూరుపేట పోయేదానికి కానీ, అలాగే వైస్ వెర్సా అటు నుంచి వచ్చే వెహికల్స్ ఈ రూట్లోనే వెళ్ళాలి మేడం. అలా వెళ్ళేటప్పుడు ఆ, కొంచెం ఆ guntur ఆ, కోట సెంటర్ జంక్షన్లో కొంచెం నేరో ఉంది మేడం. అది కూడా ఏమైనా అవకాశం ఉండి కొంచెం ఎక్స్టెన్షన్ చేస్తే మాకు అక్కడ కొంత ట్రాఫిక్ ఫ్రీ అనేది అవుతుంది మేడం. అది కూడా నెక్స్ట్ స్లైడ్లో వేసింది మేడం. ఇది ఓవరాల్గా ఐదు జంక్షన్ నుంచి మల్లం సెంటర్కి ఆ, వచ్చే ఇది మేడం.
ఇప్పుడు ఎన్హెచ్ ఈ గారు.